రా ఫాల్తూగా లారా, మీకు ఇంకా ఆతులు కూడా వచ్చుండవు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఇంకా ఆతులు కూడా వచ్చుండవు, ఇంకా ఆతులు కూడా వచ్చుండవు.
క్రూరంగా ఉందా? అయ్యో, అయ్యో, రే, నా భయంగా ఉందా?
అన్నారు.
లేకపోతే నువ్వేమన్నా బాగా అలవాటు కదా హెడ్ ఫోన్స్, మైక్ గొట్టాలు.
నువ్వు మారవా? నువ్వు మారవరా?
ఎవరి ఉన్నాయి బ్లూ ఫిలిమ్స్?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లేకపోతే రాత్రులు నువ్వు బాగా బిజీ కదా ముంజా. లేకపోతే రాత్రులు నువ్వు బాగా బిజీ కదా ముంజా. చెప్పవి గాలి ముండా. ఫ్యామిలీలో ఉన్న లేడీస్ ఏమో ఉగాది పచ్చళ్ళు నాకడానికి పబ్బులకి వెళ్తారు.
కుదురుదంటే గతలో ఎగురుతో మాట్లాడుతున్నానా? చెత్తనా కొడక దిగి.
చెప్పే పెంటలంజ.
పిల్ల
వచ్చారు.
కాలు కింద ఏసి తొక్కి చర్మం ఇలా తీసి.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
రేణుదేశాయ్ ఇలా చెప్పినప్పుడు నువ్వు నోట్లో ఎవడట్టు పని పెట్టుకున్నావు?
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
పవన్ కళ్యాణ్ మో చీకుతున్నావా ముంజా?
ఈ లంచకథలు నా దగ్గర దింగ గుద్ద పగిలిపోతుంది.
పాసి పువ్వుదానా, నీ పాసి పువ్వులో కంపు పెంటం.
వాడు తిట్టదని చెప్పరా?
ఏమండి ఏమండి మీఠా గారు, మీరు ఆ బూతులు పంచకు ఆపండి.
లేకపోతే నైన్ ఛానల్ ఆడమ్మ ఏళ్ళమ్మ బెంగ
అసలు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఏమైనా ఉన్నాయా?
అంటే శ్రీరెడ్డి తిట్టింది కొట్టింది అని ఏడుసే ముంజలు మీరు. ఇంత వల్గర్ గా మాట్లాడింది అని జనాల ముందు నన్ను తిట్టిపించడానికి కాకపోతే
చాలా సెకలు ఉన్నారా నీలో.
మాట్లాడేటప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నావు? ఎవరిది పెట్టుకున్నావు? ఎక్కడ గుడుస్తున్నావు? ఎక్కడ గుడిపించుకుంటున్నావే ముంజా?
సీన్ కనపడుతుందండి అలా సిగ్గు లేకుండా తూ మీ బతుకులు జడ.
చెప్పే గొట్టాలు పెట్టుకునే గొట్టముండా చెప్.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
పచ్చ ఛానల్స్ అన్ని గొట్టాల మీద గొట్టాలు, గొట్టాల మీద గొట్టాలు పెడుతున్నాయి కదా నీకు బాగా.
ఎంట్రుకలు నిక్కముడుచుకుంటున్నాయి ఇక్కడ.
దీనికి వెనక ముందు అబ్బా గొట్టాలే గొట్టాలు, కాయపాటి అరుణకి కాయలే కాయలు. దీనికి వెనక ముందు అబ్బా గొట్టాలే గొట్టాలు, కాయపాటి అరుణకి కాయలే కాయలు.
దేనికైనా సరే ఆడే.
అయిపోయి.